బీఆర్ఎస్ శ్వేతపత్రం విడుదల కార్యక్రమాన్ని రేపటికి వాయిదా పడింది. తెలంగాణ వాస్తవం ముఖ చిత్రం వివరిస్తామని కేటీఆర్ వెల్లడించారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి బ్రహ్మాజీ అందిస్తారు. బ్రహ్మాజీ.
భవానీ, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే అసెంబ్లీలో విడుదల చేసినటువంటి శ్వేతపత్రానికి కౌంటర్ గా శ్వేతపత్రం పేరుతో, అంటే స్వేదాన్ని చిందించి చేసినటువంటి ప్రగతికి సంబంధించినటువంటి అంశాలపైన శ్వేతపత్రం రిలీజ్ చేయాలని చెప్పి BRS Party నిర్ణయించుకుంది. ఏదైతే అసెంబ్లీలో తాము కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తామంటే ప్రభుత్వం ఒప్పుకోనందున ఈ రోజు తెలంగాణ భవన్లో మొదట ఉదయం పదకొండు గంటలకే శ్వేతపత్ర రిలీజ్ కార్యక్రమానికి కేటీఆర్ హాజరై వివరించనున్నట్టుగా ఆ నిన్న ఆ అధికారికంగా ప్రకటించారు. దాన్ని ఆ మధ్యాహ్నం లంచ్ తర్వాత కూడా వాయిదా వేశారు. అయితే ఆ మరికొన్ని కారణాల కారణంగా రేపటికి ఒక శ్వేతపత్రం విడుదల కార్యక్రమం రేపటికి వాయిదా పడింది. రేపు ఉదయం పదకొండు గంటలకు తెలంగాణ భవన్లో ఈ యొక్క శ్వేతపత్ర కార్యక్రమం ఉంటుంది. దీని ద్వారా ఏదైతే తొమ్మిదిన్నర ఏళ్ల కాలంలో తెలంగాణ ప్రభుత్వం గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, దీని అన్నింటికి సంబంధించిన అంశాలన్నింటినీ కూడా కేటీఆర్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు. అయితే దానికి సంబంధించిన ప్రిపరేషన్ ఇంకా పూర్తి కానందునే ఈ యొక్క కార్యక్రమం ఈ రోజు జరగాల్సిన కార్యక్రమం వాయిదా పడినట్టుగా BRS Party వర్గాలు చెప్తున్నాయి. ఇదే సందర్భంగా రేపు కలెక్టర్ కాన్ఫరెన్స్ ఎస్పీలతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం కూడా ఉంది. అయితే ఒకటే రోజు ఈ రెండు కార్యక్రమాలు ఉండడం అంటే సీఎం రేవంత్ రెడ్డి పెట్టినటువంటి సమీక్షకు ఏది కలెక్టర్ల కాన్ఫరెన్స్ కు కౌంటర్ గా ఇది పెట్టినట్టుగా కొంతవరకు భావించాల్సి వస్తుందని కూడా చెప్తూ వస్తున్నారు. మొత్తం మీద ఏమైనప్పటికీ కూడా శ్వేతపత్రం కార్యక్రమం రేపు ఉదయం పదకొండు గంటలకు తెలంగాణ భవన్ లో జరగబోతుంది. Bhavani.
Right, thank you Brahmaji.